ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావాలని పీడీఎస్యూ జిల్లా అధ్యక్షుడు వాగ్మారే మహేందర్ ఓ ప్రకటనలో డిమాండ్ చేశారు. జిల్లాలోని పలు విద్యా సంస్థలు విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే పుస్తకాలు, యూనిఫామ్, బూట్లు, ట్రైలు అమ్ముతూ అక్రమ అడ్మిషన్లు చేస్తున్నారని మండిపడ్డారు. ఇంత జరుగుతున్నా కూడా డీఈఓ రవీందర్ రెడ్డి చోద్యం చూస్తున్నారని ఆరోపించారు. ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల యాజమాన్యాలు ప్రతి సంవత్సరం విచ్చలవిడిగా ఫీజులు పెంచుకుంటూ విద్యార్థుల తల్లిదండ్రులను నిలువునా దోపిడీ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాబట్టి వీటి నియంత్రణ కోసం తక్షణమే ఫీజు నియంత్రణ చట్టం అమల్లోకి తేవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్రంలో ఒక పక్క ప్రైవేటు, మరొక పక్క కార్పొరేట్ యాజమాన్యాలు ఇప్పుడే ప్రచార క్యాంపెయినింగ్ చేస్తూ ముందస్తు అడ్మిషన్లు చేసుకుంటున్నారని, కానీ ప్రభుత్వ పాఠశాలలో వారం రోజులు ఆలస్యంగా ప్రచార క్యాంపెయిన్ బడిబాట ప్రారంభం కావడం సిగ్గుచేటన్నారు. అలాగే శిథిలావస్థలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలకు మరమ్మతులు చేయించి కనీస సౌకర్యాలు ఏర్పరచాలని కోరారు.
రోజు నిర్మల్ జిల్లాలో ఏదైతే ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయో ఆ ప్రైవేట్ పాఠశాలలో చదువుకునేటువంటి విద్యార్థుల వద్ద యూనిఫామ్ ఫీజులు, అదేవిధంగా వారికి పుస్తకాల ఫీజులు, అదేవిధంగా అధిక మొత్తంలో ఫీజుల్ని వసూలు చేయడాన్ని నియంత్రించాలని చెప్పేసి డిఈఓ గారిని కలిసి కూడా తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం తరపున వినతి పత్రం అందజేయడం జరిగింది. తప్పకుండా ప్రైవేట్ పాఠశాలలను డిఈఓ గారు సందర్శించి ఫీజుల నియంత్రణ చేపట్టాలని, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుంచి అధిక ఫీజుల్ని వసూలు చేయకుండా నియంత్రణ చేయాలని మేము తెలియజేసుకుంటూ, లేని ఎడల తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం తరపున కార్యాచరణను రూపొందించి తగు చర్యలు తీసుకుంటామని మేము తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.
జై భీమ్.